ప్రభుత్వం నిర్దేశించిన పనివేళలు పాటించకుండా అధికారులు పార్టీ ఏర్పాటు చేసుకోవడం పట్ల ప్రజల నుండి పలు విమర్శలు వెలువెత్తుతున్నాయి. విధులకు డుమ్మా కొట్టి పాలన గాలికి వదిలేసి శుక్రవారం రోజున విందుతో కాలక్షేపం చేశారు నీటిపారుదల శాఖ అధికారులు. Peddapalli జిల్లా సుల్తానాబాద్ మరియు కరీంనగర్ జిల్లా చొప్పదండికి చెందిన నీటిపారుదల శాఖ అధికారులు Peddapalli జిల్లా జూలపల్లి మండలం పెద్దాపూర్ గ్రామంలోని శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆలయ సన్నిధిలో విందు ఏర్పాటు చేసుకున్నారు. అధికారులు సిబ్బంది కలిసి దాదాపు 3 గంటలు అదే చోట గడిపారు. అధికారులు తమ కార్యాలయాల్లో ముందస్తు సంతకాలు చేసి విందుకు హాజరైనట్లు తెలుస్తోంది. ప్రభుత్వ వాహనాల్లో దాదాపు 50 మంది వివిధ ప్రాంతాల నుంచి ఈఈ, డిఈ, ఏఈ స్థాయి అధికారులు, సిబ్బంది తరలివచ్చారు. ఓ గుత్తేదారు డిఈ సూచన మేరకు పనులు నెరవేర్చడం కోసం అధికారులను మచ్చిక చేసుకోవడానికి విందు ఇచ్చినట్లు సమాచారం. గుత్తేదారు ఇచ్చిన విందుకు ఆ శాఖల మహిళా ఉద్యోగులు సైతం తమ విధులు వదిలేసి విందుకు హాజరు కావడం విశేషం. ఈ విషయం మీడియాకు తెలియడంతో అధికారులు తమ వాహనాల్లో హుటాహుటిన అక్కడి నుంచి ఉడాయించారు. మీడియా ప్రతినిధులు ప్రశ్నించగా అధికారులు వివరణ ఇవ్వడానికి నిరాకరించారు. Peddapalli జిల్లా కలెక్టర్ శ్రీహర్ష Peddapalli కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన కొద్ది రోజుల్లోనే విధుల పట్ల అలసత్వం వహించిన అధికారులపై కొరడా ఝుళిపించారు. మరి ప్రభుత్వ నిబంధనలు పాటించని ఇరిగేషన్ అధికారులపై వెంటనే విచారణ జరిపి కలెక్టర్ చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు.
ఇది మధుమతిది. ఇటు సార్.